గత వైసీపీ సర్కారు హయాంలో నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో అనుమతులు లేకుండా ఇష్టారీతిన బహుళ అంతస్తుల భవనాల్ని నిర్మించారు. కనీస రక్షణ చర్యలు లేకుండా భవనాల్ని నిర్మించారు. సుమారు నూట యాభైకి పైగా అక్రమ నిర్మాణాల్ని గుర్తించిన అధికారులు వాటిని కూల్చివేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
గత వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నెల్లూరు కార్పొరేషన్లో అడ్డగోలుగా బహుళ అంతస్తుల భవనాలు నిర్మాణం చేశారు. అధికార దర్పంతో నెల్లూరు కార్పొరేషన్లో అనేక జిల్లాలకు చెందిన నాయకులు ఇళ్లతో పాటు చివరికి హాస్పిటల్స్ కూడా ఇక్కడ బహుళ అంతస్తు భవనాలు అనుమతులు లేకుండా నిర్మాణం చేశారు. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో జీ ప్లస్ ఫోర్ మాత్రమే అనుమతులు ఉంది. దీన్ని మించి దాదాపు ఏడు ఎనిమిది ఫ్లోర్లు కూడా నిర్మాణం చేశారు. కనీసం ఎక్కడ కూడా సెట్ బ్యాక్లు వదలకుండా, అదేవిధంగా అగ్ని ప్రమాదం జరిగితే కనీసం సేఫ్టీ పరిస్థితులు కూడా చుట్టుపక్కల లేని విధంగా కూడా ఈ హాస్పిటల్స్ అనేవి భారీగా ఇక్కడ నిర్మాణం చేశారు. ఇది ఒక్కసారి మనం నెల్లూరు నగరంలో ఇక్కడ హాస్పిటల్ అడ్డగోలుగా నిర్మాణం చేసిన ఈ పరిస్థితిని ఒకసారి చూద్దాం. నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో జేమ్స్ గార్డెన్ ప్రాంతం ఇది. ఇక్కడ వెంకటరామాపురం కాలనీ ఈ మూడవ క్రాస్ రోడ్డు వద్ద ఇక్కడ మూడు భవనాలు అనుమతులకు అను లేకుండానే అడ్డగోలుగా నిర్మాణం అనేది చేశారు. ఈ ఈ భవనం మనం చూస్తున్న భవనం ఇది ఎస్ఎస్కే హాస్పిటల్. ఇది ఈ ఎస్ఎస్కే హాస్పిటల్ దాదాపు ఎనిమిది ఫ్లోర్లు నిర్మాణం అనేది చేశారు. దీంట్లో మూడు ఫ్లోర్లు తొలగించేందుకు అధికారులు సిద్ధమయ్యారు. నెల్లూరు కార్పొరేషన్లో నూట యాభై నిర్మాణాలు ఈ విధంగా చేశారు. అయితే దీనికి సంబంధించి కార్పొరేషన్ అధికారులు కోర్టు నుంచి అనుమతులు పొంది ఈ మొదటగా ఈ మూడు భవనాలను తొలగించే కార్యక్రమం అనేది చేశారు. హైడ్రా విధానంలో పైకి ఆరు ఏడు అంతస్తులు పైకి కూడా ఈ మిషన్లు, ప్రొక్లైన్ మిషన్లు అన్నింటినీ కూడా తీసుకుపోయి ఈ అదనంగా నిర్మించిన అనుమతులు లేని భవనాలను ఇక్కడ తొలగించడం అనేది ప్రారంభించారు. ఈ తొలగించడం కనీసం వారం రోజులు పడుతుంది. కొనసాగించడానికి దాదాపు వంద మందికి పైగా కూడా మూడు భవనాలను తొలగించడానికి సిబ్బంది అనేది ఇక్కడ భారీగా ప్రొక్లైన్ మిషన్లతో పాటు మొత్తం కూడా పై భాగానికి తీసుకెళ్లారు. రెండవ భవనం ఇది ఇది భాస్కర్ రావు భవనం. ఇది భాస్కర్ రావు భవనానికి దీనికి కూడా ఆరు అంతస్తులతో పాటు పైన మరో పెంట్ హౌస్ కూడా నిర్మాణం అనేది చేశారు. ఎక్కడ కూడా వీటికి సెట్ బ్యాక్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ లేదు. కనీసం అగ్ని ప్రమాదం జరిగినప్పుడు యంత్రాలు కూడా లోపలికి పోవడానికి కూడా లేని పరిస్థితిగా మొత్తం మీద ఈ రోడ్డును కూడా పూర్తిగా కుంచించుకుపోయే విధంగా కూడా ఇక్కడ నిర్మాణాలు అనేవి చేశారు. అంటే రోడ్డు పోగా మిగతా పార్కింగ్ కార్లు కానీ ఏమైనా వాహనాలు వచ్చినా కూడా లోపలికి వెళ్ళ లోపలికి వెళ్ళలేని పరిస్థితి కూడా ఇక్కడ ఈ నిర్మాణం చేసిన భవనాల వద్ద పరిస్థితి అనేది మనకు కనిపిస్తుంది. కార్పొరేషన్ అధికారులు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో వీటిని తొలగించే ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నిర్మాణం చేసిన ఈ పొగతోట ప్రాంతంలోతో పాటు మొత్తం కూడా బీవీ నగరం ఈ ప్రాంతాలన్నింటిలో కూడా దాదాపు పదిహేను ప్రాంతాలు గుర్తించారు. నూట యాభైకి పైగా అక్రమంగా నిర్మాణాలు చేశారని, ఎటువంటి టౌన్ ప్లానింగ్ లేని నిర్మాణాలు కూడా అనేకం ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా అధికారులు చర్యలకు ఉపక్రమించారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అధికారులకి కొందరు నాయకుల నుంచి ఒత్తిళ్లు ఎదుర్కొంటున్నప్పటికి కూడా ఈ నిర్మాణాలు తొలగించాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తున్న ఆదేశాలతో వీటి టౌన్ ప్లానింగ్ అధికారులు సన్నద్ధమయ్యారు. దాదాపు ఏడు బృందాలతో అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చి తొలగించే ఏర్పాట్లు అనేవి చేస్తున్నారు. వెంకటరామాపురం కాలనీ నుంచి కెమెరా సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.